ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతిరోజూ జై శ్రీరామ్ అని జపిస్తే అదృష్టం కలిసొస్తుంది. ఇంటి నిర్మాణ సమయంలో అన్నీ వాస్తు ప్రకారమే పెట్టుకుంటారు. అలాగే కిచెన్లో ఉండే వస్తువులు కూడా వాస్తు ప్రకారమే పెట్టుకోవాలి. లేదంటే వాస్తు దోషాలు ఏర్పడి అది మీ కుటుంబం మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మీ వంట గదిలో ఉండాల్సిన వస్తువుల విషయంలో కొన్ని వాస్తు నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. మీ వంటగదిలో ఎల్లప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉండేలా చూసుకోవాలి. అప్పుడే అన్నపూర్ణాదేవి సంతోషిస్తుంది. కాబట్టి వాస్తు ప్రకారం కొన్ని వస్తువులను వంటగదిలో పెట్టడం వల్ల డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే కొన్ని వస్తువులు ఉంచడం వల్ల నెగటివ్ ఎనర్జీ ప్రసారం అవుతుంది. కాబట్టి మన వంట గదిలో ఏ వస్తువులు ఉండటం వల్ల మన ఇంటికి కలిసొస్తుంది, అలాగే ఎలాంటి వస్తువులు ఉండటం వల్ల మన ఇంటికి దురదృష్టం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన వంటగదిలో ఎల్లప్పుడూ అన్నపూర్ణదేవి నివసిస్తుంది. కాబట్టి మీకు వీలైతే అన్నపూర్ణదేవి చిత్రపటాన్ని తెచ్చుకుని మీ వంటగదిలో పెట్టుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల మీ ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉంటుంది. ధనధాన్యాలకు లోటు లేకుండా మీ ఇల్లంతా సుఖసంతోషాలతో ఉంటుంది. మీ వంటగది కిటికీ దగ్గర ఏదైనా ఒక మొక్కను పెట్టుకోండి. వాస్తు ప్రకారం వంటగదిలో ఉన్న కిటికీల దగ్గర మొక్కలను పెట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా వెదురు మొక్క, తులసి మొక్క, అలాగే పుదీనా మొక్క, ఈ మూడు మొక్కల్లో ఏదో ఒక మొక్కని మీ వంటగదిలో ఉన్న కిటికీ దగ్గర పెంచుకుంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ వంటగదిలో ఉన్న పడమర దిశలో రాగి వస్తువులు, అలాగే ఇత్తడి వస్తువులను పెట్టుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై సంపూర్ణంగా ఉంటుంది. వంటగది ఎప్పుడూ క్లీన్గా ఉండాలి. రాత్రి నిద్రపోయే ముందు మీరు తిన్న ఎంగిలి పాత్రను కడిగేసి నిద్రపోవాలి. ఈ పాత్రలు అలాగే వదిలేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదని వాస్తుశాస్త్రం చెబుతోంది. డబ్బు పరంగా కూడా బాగా దెబ్బతింటారు. మీ వంటగదిలో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని, త్వరలోనే మీ ఇంటికి ఎక్కువగా డబ్బు లభిస్తుందని నమ్మకం. వంటగదికి ఆనుకుని బాత్రూం ఉండకూడదు. మీ వంటగది ఇలా ఉంటే ఇంట్లో డబ్బు నిలవదు. అలాగే వంటగదిలో పూజగది ఉండకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం మన వంటగదిలో ఉండే కొన్ని పదార్థాలు మాత్రం పూర్తిగా అయిపోయేదాకా చూడకూడదట. మన వంటగదిలో ఎల్లప్పుడూ ఉప్పు నిండుగా ఉండాలి. వంటగదిలో ఉప్పు నిండుగా పెట్టుకుంటే ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి మీ వంటగదిలో ఉప్పు అయిపోకుండా చూసుకోండి. అలాగే మన వంటగదిలో ఉన్న ఉప్పుని స్టీల్ డబ్బాలో మాత్రం పెట్టకూడదు. స్టీల్ డబ్బాలో ఉప్పును భద్రపరిస్తే మీ ఇంట్లో ఎప్పుడూ కష్టాలే. కాబట్టి మీలో ఎవరైనా స్టీల్ డబ్బాలో ఉప్పు పెట్టుకుంటే వెంటనే తీసేయండి. లేకపోతే మీ సమస్యలను మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటికి సంపదని తెచ్చిపెట్టేది శంకుపుష్పం మొక్క. కాబట్టి వాస్తు ప్రకారం మన ఇంటి గుమ్మం ముందు నీలం రంగులో ఉండే శంకుపూల మొక్కను పెంచుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శంకుపూలు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. ఇది విష్ణువుకి ప్రియమైన మొక్క. కాబట్టి ఈ మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి. ఉదయం లేవగానే ఈ నీటిని సింక్లో పారబోయండా. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. కాబట్టి ప్రతిరోజూ ఇలా చేయడం వల్ల మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే మీ వంటగదిలో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువు పసుపు. మీ వంట గదిలో పసుపు లేకపోతే మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. ఎందుకంటే పసుపు అంటేనే బృహస్పతికి సంబంధించినది. కాబట్టి మీ వంటగదిలో పసుపు అయిపోతే వెంటనే తెచ్చుకోండి. లేకపోతే మీ ఇంటికి బృహస్పతి దోషం పడుతుంది. అలాగే మన వంటగదిలో బియ్యం అయిపోకుండా జాగ్రత్త పడాలి. బియ్యం డబ్బా ఖాళీగా ఉంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం బియ్యం శుక్రగ్రహానికి సంబంధించినది. కాబట్టి మీ వంట గదిలో ఉన్న బియ్యం అయిపోతే వెంటనే తెచ్చుకోండి. లేకపోతే డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తాయి. మీ కిచెన్లో ఖాళీ డబ్బాలు ఉండకుండా చూసుకోవాలి. ఒకవేళ ఖాళీ డబ్బాలు ఉంటే తూర్పు దిశలో నిల్వ చేసుకోవడం మంచిది. ఇక మనలో చాలామంది ఉదయం నిద్ర లేవగానే వెంటనే వంట గదిలోకి వెళ్ళిపోతాము. కానీ ఇలా చేయకూడదు. ముందుగా మీ ముఖాన్ని శుభ్రపరచుకుని అప్పుడే వంటగదిలోకి వెళ్ళాలి. లేకపోతే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే స్త్రీలకు పీరియడ్స్ వచ్చిన మొదటి రోజున వంటగదిలోకి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్తే మాత్రం అన్నపూర్ణ దేవికి కోపం వస్తుంది. ఆడవాళ్లు వంట చేసేటప్పుడు భక్తి పాటలు పెట్టుకుని వంట చేయండి. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని కలిగిస్తుంది. ఈ ఆహారం తిన్నవారు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. మనలో చాలామందికి కిచెన్లో ట్యాబ్లెట్స్ పెట్టుకునే అలవాటు ఉంటుంది. వంట గదిలో మందులు ఉంటే కుటుంబం మొత్తం అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. కాబట్టి మీ వంట గదిలో మాత్రం పొరపాటున కూడా టాబ్లెట్లను పెట్టకండి. అలాగే విరిగిపోయిన పాత్రలను మీ వంట గదిలో ఉంచకూడదు. విరిగిన వస్తువులు వినియోగించడం వల్ల అదృష్టం కలిసిరాదు. ఎప్పుడూ నష్టపోతూనే ఉంటారు. అలాగే మీ కిచెన్లో ఉండే బాండీలు, చపాతీలు చేసుకునే పెనం, రైస్ కుక్కర్లను బోర్లా పెట్టకూడదు. అలాగే ఈ మూడు వస్తువులను ఎవరికీ కనిపించకుండా ఉంచుకోవాలి. మనలో చాలా మంది మిగిలిపోయిన పిండిని రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. ఇలా చేయడం వల్ల శని చెడు ప్రభావాల కారణంగా మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది.
ఇది మీ కుటుంబం మీద ప్రతికూల ప్రభావం చూపుతుంది. కాబట్టి పిండి మిగిలిపోకుండా సరిపడినంత మాత్రమే కలుపుకోండి. గాజుతో తయారు చేసిన ఏ వస్తువులు కూడా మన వంట గదిలో ఉండకూడదు. కిచెన్లో గాజు వస్తువులు ఉంటే నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లోని ఆనందం అలాగే ప్రశాంతత తొలగిపోతుంది. మీ వంటగది ఈశాన్య దిశలో ఉండకూడదు. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.